చేసుకుందామండి. సర్వోన్నతుడైన తండ్రి, సర్వాధికారి అయిన దేవ, నీకే స్తోత్రాలు. ఈరోజు మరలా ఇలా నీ సన్నిధిలో కూడి ప్రార్థించడానికి నువ్వు ఇచ్చిన మహాకృపను బట్టి నిన్ను స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం, ఆరాధిస్తున్నాం. నేటి దినమంతా మమ్మల్ని కాపాడావు, సహాయం చేసావు, ఆరోగ్యాలు అనుగ్రహించి మరలా ఈ ఉదయకాలం ఇలా నిన్ను ప్రార్థించే భాగ్యం మాకు అందరికీ అనుగ్రహించినందుకు స్తోత్రాలు. వాక్యం చదువుకుని చుండగా, ధ్యానిస్తుండగా నీవే మాతో మాట్లాడండి తండ్రి. ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి ఒక్కరిని పేరు పేరున నీవే దీవించి ఆశీర్వదించమని యేసయ్య నామములో అడుగుచున్న మా పరమ తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్. ఈరోజు దేవుని యొక్క మాటను మనం చదువుకుందామండి. కీర్తనలు 145వ కీర్తన 16వ వచనంలో మనం చదివినట్లయితే, నీవు నీ గుప్పిలను విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచుచున్నావు అనే వాక్యము రాయబడిందండి. దేవుని పరిశుద్ధ నామానికి వందనాలు. ఈ ఉదయకాలంలో నా దేవుని మాటలు వింటున్న మీ అందరికీ కూడా యేసయ్య నామంలో ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. ప్రతిరోజు ఎలాగూ ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు. అలాగే దేవుని యొక్క మాటలు చాలా శ్రద్ధగా, ఆసక్తితో మీరు వింటున్నారు. మీకున్న ఆసక్తిని బట్టి, శ్రద్ధను బట్టి, విశ్వాసాన్ని బట్టి, నమ్మకాన్ని బట్టి నా దేవుడు నిశ్చయముగా మిమ్మల్ని, మీ కుటుంబాలని కూడా దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. మీరు చేసే పనుల్లో, ప్రయాణాల్లో దేవుడు తోడుగా ఉండి మమ్మల్ని నడిపించి మంచి ఆరోగ్యము, శక్తి, బలము చేత మిమ్మల్ని నా దేవుడు నింపును గాక. Amen, amen, amen. ఈరోజు చదువుకున్న ఈ కీర్తనలు 145వ కీర్తన 16వ వచనంలో ఉన్నదండి. దేవుడు ప్రతి జీవి యొక్క కోరికలను ఆయన గుప్పిలి విప్పి తృప్తిపరచుచున్నాడని. దేవుని యొక్క చేతిలో సర్వ సంపదలు ఉన్నాయి. దేవుని చేతిలో ఆరోగ్యం ఉన్నది. దేవుని యొక్క చేతిలో సమస్తము ఉన్నది. ఆయన ఈ భూమి ఆకాశాన్ని సమస్తాన్ని సృష్టించిన దేవుడు గనుక ఆయన చేతిలో ఉన్న ప్రతి ఆశీర్వాదాన్ని, ఆయన చేతిలో ఉన్న ప్రతి దానిని కూడా దేవుడు తనకు ప్రార్థించిన వారికి ఇవ్వడానికి ఆయన సిద్ధముగా ఉంటాడండి. అందుకే ఈ వాక్యంలో ఉంది, దేవుడు ఆయన గుప్పిలు విప్పి ప్రతి ఒక్కరి జీవుల యొక్క కోరికలను తీరుస్తున్నాడట. ఈరోజు ఈ దేవుని మాటలు వింటున్న దేవుని బిడ్డలైన ఆత్మీయుల మనందరి జీవితాలు ఎంతమంది అయితే ఈరోజు ఈ మాటలు నా దేవుని మాటలు వింటున్నారో, నిశ్చయముగా మీ అందరి కోరికలు, ఏ కోరిక జరగాలని, ఏ అవసరం మీ కుటుంబాల్లో తీర్చబడాలని, ఏ మేలు మీ కుటుంబాల్లో జరగాలని, ఏ కార్యం మీ బిడ్డల పట్ల, మీ కుటుంబాల పట్ల జరగాలని, ఏ సమస్యల నుంచి మీరు విడిపించబడాలని ఆలోచన కలిగి ఈ ఉదయకాలం నా దేవుని మాటలు వింటున్నారు. నిశ్చయముగా మన దేవుడు ఆయన గుప్పిలి విప్పి మీ ఆశలను, మీ కోరికలను నా దేవుడు నిశ్చయముగా తృప్తి పరచునుగాక. చేస్తాడు దేవుడు, చేసే దేవుడు. మనం ఆరాధిస్తున్న దేవుడు మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదండి. ఆయన చేతిలో ఉన్న ప్రతి ఆశీర్వాదాన్ని, ప్రతి దానిని కూడా మనకు దేవుడు మనకు అనుగ్రహిస్తాడు.